హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ రోజు కేక్ కటింగ్ కోసమని ఇంట్లో తయారు చేసిన కేకు చూడండి ఎంత మంచిగా స్పాంజీగా వచ్చిందో. పీసు కట్ చేసినా సరే ఇలాగా దూదిలాగా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో, నోట్లో పెడితే కరిగిపోతుంది. కేక్ తయారీ కోసమని టూ ఎగ్స్ తీసుకున్నాను, హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. ఈ కేక్ తయారు చేసుకోవడం కోసమని గిన్నెని ముందుగా ప్రీహీట్గా చే చేయడం కోసమని పెట్టాను. తీసుకున్న షుగర్ని అండ్ ఆయిల్ని సేమ్ క్వాంటిటీలోని పావు వంతు మాత్రమే తీసుకున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువ తీసుకున్నాను. మిక్సీలో వేసాను. నూనె, షుగరు, గుడ్స్ ఈ గుడ్లు ఈ మూడు కూడా మిక్సీ చేసాను. చూడండి పేస్ట్ ఇలా వస్తుంది, చాలా థిక్గా వస్తుంది పేస్ట్. తీసిన తర్వాత ఎగ్స్ ఎగ్ని మనం ఏ దాంట్లో ఏ గిన్నెలో అయితే మనం కేక్ బ్యాటర్ కలుపుకుందాం అనుకుంటున్నామో అందులోనే మనం మిక్స్ చేసిన బ్యాటర్ మొత్తము తీసేసుకోవాలి. దానికోసమని మనం గరిటెలు అలాంటి దానికన్నా ఇలా సిలికాన్ స్పాచులర్ వస్తుంది. ఇలాంటివి అయితే కానీ ఒక చేతికి చిన్నది కూడా అంటుకోకుండా మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వస్తుందో మొత్తం, అసలు అందులో ఏమీ లేకుండా కూడా వచ్చేసింది. కేక్ కోసమని చూడండి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా రెండు తీసుకున్నాను. ఇది దీనికి నేను చేతితో అంచనా వేసాను, కానీ స్పూన్ ప్రకారం చెప్పుకుంటే ఒక half spoon sugar baking soda, half spoon baking powder వేసాను. దీనికోసమని ఒక కప్పు మైదా తీసుకున్నాను. నేను నేను చేత్తోనే వేస్తున్నాను. మీకు స్పూన్ ప్రకారం చెప్పాలంటే హాఫ్ స్పూన్ సరిపోతుంది రెండు కూడా. నేను చేతిలో అంచనాగా వేస్తే నాకు బాగుంటుంది, అందుకని నేను చేతిలో చేత్తోనే అంచనాగా వేసాను. రెండు వేసిన తర్వాత అది ఏమాత్రం ఉండలు గట్ట ఏమీ లేకుండా మొత్తం మిక్స్ అయ్యేలాగాన మనం ఏ ఏదైతే బ్యాటర్ తీసుకున్నామో బ్యాటర్లో తీసేసుకోవాలి. ఏమైనా నలకలు ఉన్నా ఏమున్నా సరే మొత్తం అన్ని ఇక్కడే క్లియర్ అయిపోతుంది. తీసుకున్న తర్వాత విస్కర్ ఉంటుంది కదండి, విస్కర్ తీసుకొని రౌండ్గా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుతూ ఉండాలి. ఏమాత్రము రివర్స్లో కలిపినా సరే కేక్ మాత్రం స్పాంజిగా రాదు అస్సలు. ఇలా కలుపుతున్నప్పుడే దీనికి ఒక హాఫ్ కప్పు, ఎక్కువ సరిపోదు, హాఫ్ కప్ మాత్రమే మిల్క్ చాలు. చేసి మిల్క్ మొత్తం ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెమే మిల్క్ వేయాలి. అలా మనము బ్యాటరు ఎంత మంచిగా కలిపితే కేక్ అంత స్మూత్గా వస్తుంది. నేను విస్కర్తో చూడండి ఎలా కలుపుతున్నాను, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుతున్నాను. జస్ట్ కట్ చేసి మళ్ళీ తిరుగుతున్నాము. ఈ టైంలోనే మనము కేక్ బ్యాటరు ఎలా వచ్చిందని చెక్ చేసుకోవాలి. మనకు కరెక్ట్గా రిబ్బన్లా రావాలి పైకి ఎదిగితే. అలా వచ్చిన తర్వాత వెనీలా ఎసెన్స్ ఒక హాఫ్ స్పూన్ కూడా ఇంకా తక్కువే చూడండి వేస్తున్నాను, ఎంత వేస్తున్నాను. ఇది మనము విస్కర్తో బయటకు తీస్తే రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. వచ్చిన తర్వాత దీనికోసమని ముందుగా మనం ఒక గిన్నె తయారు చేసి పెట్టుకున్నాము. ఒక ఆయిల్ రాసుకొని అందులో కొంచెము మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకొని మొత్తము చుట్టూనంత కలపాలి. అవసరమైతే ఉంటే పేపర్ వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, మంచిగానే వస్తుంది. వేసుకున్న తర్వాత బ్యాటర్ మొత్తం అందులో వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు డిప్ చేయాలి దాన్ని. డిప్ చేయడం వలన ఏ హోల్స్ రాకుండా ఉంటాయి. అయిన తర్వాత ముందుగా మనం ప్రీ హీట్ చేసుకున్నాం కదండి, అందులోనే గిన్నెని పెట్టుకొని దాని మీద ఏమైనా బరువు పెట్టుకోవాలి. నేను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి కేక్ ఎలా వచ్చిందో. కేక్ చాలా బాగా వచ్చింది, చాలా స్మూత్గా వచ్చింది. దీనికోసమని టూత్ పిక్ పని పెట్టుకోవచ్చు, లేదంటే చాకు ఏదైనా సరేనా మనం పెట్టి ఏది లేకుండా క్లీన్గా వచ్చేసిందంటే కేక్ కుక్ అయిపోయినట్టే. కేక్ అయిపోయిన వెంటనే గిన్నెతో పాటు తీసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి, అందులో వదిలేయకూడదు. అలాగా అలా తీసి కొంచెంసేపు పెట్టేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత చాకుతోని చుట్టుపక్కలంతా కూడా ఇలాగా కట్ చేసి కట్ చేసినట్టు ఒక ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకుంటే ఇలా కొడితే మనకి వెనకాల ఏమైనా అతుక్కుని ఉన్నా సరే వచ్చేస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది చూడండి, స్మూత్గా ఎంత బాగుందో. ఇది ఇవాళ నేను కేక్ చేయడం కారణం మా పిల్లల కోసం చేశాను. న్యూ ఇయర్ కదా, కేక్ కట్ చేద్దామని వీళ్ళు అడిగారు, దానికోసమని ఇవాళ నేను కేక్ తయారు చేశాను. వీళ్ళు ట్వెల్వ్ ఓ క్లాక్ లేపి మంచి నిద్రలో ఉన్నారు చూడండి, కళ్ళు మూసుకొని అసలు తెరవట్లేదు, మంచి నిద్రలో ఉన్నారు. లేపి ఇద్దరి చేతి కూడా కేక్ కట్ చేయించాను. ఈ two thousand twenty five celebrations మీరు ఎలా జరుపుకున్నారో చూడండి. మేమైతే సింపుల్గా ఇలాగే జరుపుకున్నాము. ఇంట్లో కేక్ తయారు చేసుకొని పిల్లల చేతి కట్ చేయించేసాను. చాలా సింపుల్గా చేసుకున్నాం మేము. దీని మీద ఇంకేమీ లేదు, కానీ కేక్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఒక్కసారి ఎవరైనా సరే కొత్తగా ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళైనా సరే, అసలు ఏమీ రాని వాళ్ళైనా సరే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి, చాలా మంచిగా వస్తుంది. చూడండి న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత మా పిల్లలకి కేక్ తినిపించేస్తున్నాను. కట్ చేసేసారు వాళ్ళ పిల్లలు వేసిన తర్వాత తినేశారు. చాలా స్మూత్గా ఉంది, ఇద్దరిలోనే తినేశారు. మీరు ఎలా హ్యాపీ న్యూ ఇయర్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అందరికి కూడా నా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.